Hi friends, good morning everyone. మీకు పార్ట్ 1, పార్ట్ 2 పెట్టాను కదా వీడియో, ఇది పార్ట్ 3. ఇది కూడా కంప్లీట్గా చూడండి. మొత్తం వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా కూడా చూడండి, మిస్ కాకండి. ఇక్కడ పులివేషాలు వేశారు కదండి. హాట్ సమ్మర్లో అసలు ఆ గెటప్ ఎలా వేశారో నాకైతే అర్థం అవ్వలేదు. మేమైతే ఒక్క నిమిషం కూడా డ్రెస్అప్ అయి ఉండలేకపోయాం. కానీ చాలా బాగా చేశారు వీళ్ళు. ఆ బాడీ మీద స్ట్రైప్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగా వేయించుకున్నారు. వీళ్ళు మన తెలుగు వాళ్ళు కాదు, ఒరియా వాళ్ళు. ఇది మా పెద్దమ్మ వాళ్ళ, అదే మా అక్క వాళ్ళ ఇల్లు. ఆ ఇంట్లోకి వచ్చారనమాట. వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళకి దిష్టి తీసి మా అక్క వాళ్ళ అబ్బాయి అమౌంట్ అనేది వాళ్ళకి ఇచ్చారు. ఇది లాస్ట్ ఊరేగింపు అండి. కాళికమ్మ అమ్మవారు. ఈ అమ్మవారిని ఇలా ఊరేగించుకొని టెంపుల్ వరకు తీసుకెళ్ళి మొత్తం ప్రసాదాలు అవన్నీ ఉంటాయి కదా, మొత్తం అన్నీ కూడా అక్కడ టెంపుల్లోనే పెడతారు. అమ్మవారిని మొత్తం వేపాకులతోని ఆడించుకుంటూ వెళ్తారండి. కానీ అక్కడ రియల్గా పవర్ఫుల్గా నేనైతే ఫస్ట్లో నమ్మేదాన్ని కాదు చూసాను. అండ్ నెక్స్ట్ కోయి డ్యాన్స్ పెట్టారు. వీళ్ళైతే నియర్లీ ఒక 30 మినిట్స్ పార్టిసిపేట్ చేశారు. నేనైతే ఒక కొంత వీడియో అయితే పెట్టాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. అక్కడ మధ్యలో రాక్షసుల్లా కనిపిస్తున్నాడు కదా, అతను వైజాగ్లోని జిమ్ నడుపుతున్నాడు. అక్కడ వాళ్ళు కూడా కొంతమంది ఊరు వాళ్ళు అండ్ కొంతమంది వైజాగ్ కుర్ర వాళ్ళు ఉన్నారనమాట. చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. చాలా బాగా చేస్తున్నారు కదా ఈ డ్యాన్స్. అక్కడ ఉన్న అబ్బాయి జిమ్లో చేశాడని చెప్పాను కదా, బ్లాక్ వేసుకున్న అతను చాలా బాగా డ్యాన్స్ దగ్గర నుంచి చేయించారు. నేనైతే ఇలాంటి గెటప్స్ మన వైజాగ్లో ఎప్పుడు చూడలేదు. ఇక్కడ అంతా డిఫరెంట్ కదా, అక్కడ మొత్తం అంతా ట్రెడిషనల్గా చాలా బాగా చేశారు. వేషాలన్నీ కూడా చాలా బాగా మేకప్ వేసుకుని హాట్ సమ్మర్లో కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తూ వచ్చారు. This is the last performance and last మన ఇంటి దగ్గర చేశారు. దీంతో లాస్ట్ అనమాట. ఇది మా ఊర్లోని నైట్ వ్యూ. ఒకప్పుడు మొత్తం కమ్మలిల్లుతో ఉండేదంట ఈ ఊరు. ఇప్పుడైతే మొత్తం డాబా ఇల్లు అయిపోయి 2500 హౌసెస్ అనమాట. అండ్ నైట్ 12కి మేము రీచ్ అయ్యే డ్యాన్స్ ప్రోగ్రామ్. ఇది కూడా లాస్ట్ ప్రోగ్రామ్. అక్కడ డీకి సంబంధించిన వాళ్ళు వచ్చారు. ఆల్రెడీ ఒక పర్ఫార్మెన్స్ అనేది జరుగుతుంది. అండ్ ఒక అమ్మాయి కూడా వచ్చింది,
చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ చూసి, చాలా చాలా హ్యాపీ. మీరు ఇలాగే హ్యాపీగా ఉండండి. అండ్ మా బాయ్స్ అందరికీ లవ్ you చెప్పొచ్చు కదా.
చాలామంది వెయిట్ లాస్ట్కి రాజు గారు కూడా వచ్చారు.
Love you.
నేతాజీ పుట్టిన చోట, గీతాంజలి పోసిన చోట కారణా.
అండ్ మేము లాస్ట్ కదా, ఇంకా ఇంటికి వచ్చేస్తాం కదా అని ఇంకా బీచ్కి అనేది వెళ్ళాము. సన్సెట్ అవుతుంది. ఇక్కడ క్లైమేట్ చూడండి. ఒకప్పుడైతే అంటే నార్మల్ టైంలో అయితే ఎవరు ఉండరు బీచ్ దగ్గర, మొత్తం చాలా క్లీన్గా అలా ఉంటుంది. ఇప్పుడు పండగకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అందరూ కూడా బీచ్ దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడం, ఎంజాయ్ చేయడం అనేది చేశారు. ఇక్కడ సన్సెట్ అవుతుంది. మనం సిటీలో ఉంటాం కాబట్టి ఇక్కడ అంత బిజీ లైఫ్లో ఏం చూడం. మా కోడలు, అక్క, నేను అందరూ కూడా బీచ్లో అలాగా కొంచెం టైంపాస్ కోసం సమ్ వీడియోస్ చేసాము, బాగా ఎంజాయ్ చేస్తాం. అండ్ మా అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళ డాగ్ కూడా తీసుకొచ్చారు, టామీ. టామీ కూడా ఎంజాయ్ చేస్తుంది అక్కడికి వచ్చి. కానీ బీచ్ వ్యూ అయితే చాలా బాగుందండి. అసలు కలర్ఫుల్, ఎంత కలర్ఫుల్గా ఉందంటే నేనైతే ఇక్కడ ఎప్పుడూ చూడలేదు. చాలా బాగుంది బీచ్ వ్యూ అంతా కూడా. అండ్ అక్కడ బోట్లు అవి ఉన్నాయి. అక్కడ అదే దాన్ని తెడ్డు ఆర్ తెప్పలు ఏవో అంటారు, వాటిని ఇసుక మీద అలా మూవ్ చేస్తున్నాము సరదా కోసం. అండ్ ఆ తెడ్డు పట్టుకుని కొంతసేపు అక్కడ ఆడాము. బ్యాక్ సైడ్ మూన్ లైట్ వస్తుంది చూసారా, వాటర్ మీద ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ మీకున్న అక్కడ నేచర్ అంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే సీనరీలా ఉంది కదా, లైక్ చూడడానికి ఆల్ కలర్స్ చాలా బాగుంది. నాకైతే నచ్చింది, మీకు కూడా చూపించాలి అనిపించింది, అందుకనేసి నేను అది మీకు చూపిస్తున్నాను. అండ్ మూన్ లైట్ వాటర్ మీద పడింది, అసలు ఎంత న్యాచురల్గా ఉందంటే సూపర్ అన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఎక్కడో గోవాకి వెళ్ళవసరం లేదబ్బా, మా ఊరు వెళ్తే చాలు, అక్కడ నేచర్ అంతా కూడా దగ్గరుండి చూసుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీ అందరికీ చూపించాలని అనుకున్నాను, అందుకే ఈ వ్లాగ్ అనేది చేస్తున్నాను. చూడండి beautiful nature. Oh my god, I looking so nice. And back to home, Vizag వచ్చేస్తున్నాం. సంబరాలు మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఆఫ్టర్ 1 వీక్ మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాం.